ఇండియాలో పుట్టడం మీ అదృష్టం అని ఈ వీడియో చూసిన తర్వాత అనుకుంటారు. ఎందుకంటే నార్త్ కొరియాలో పుట్టి ఉంటే మీరు ఎలాంటి బట్టలు వేసుకోవాలి, ఎలాంటి కటింగ్ చేయించుకోవాలి, ఎలా కనబడాలో అంత గవర్నమెంట్ డిసైడ్ చేస్తుంది. లేదంటే kim mama మీకు డైరెక్ట్ గా స్వర్గానికి పంపించేస్తాడు. మీ ఇంట్లో దేవుళ్ళ ఫోటోల్లో, మీ పెద్దవాళ్ళ ఫోటోల్లో, మీ పిల్లల ఫోటోలో కాకుండా అక్కడ లీడర్స్ ఫోటోలు మాత్రమే పెట్టుకోవాలి. పొరపాటున కూడా ఆ ఫోటోలకు దుమ్ము ధూళి రాకూడదు. అప్పుడప్పుడు చెకింగ్ చేస్తూ ఉంటారు. లేదంటే నార్త్ కొరియాలోని ఒక లీడర్ డిసెంబర్లో చనిపోయాడు. సో డిసెంబర్లో ఎవరు కూడా నవ్వుతూ కనిపించకూడదు. ఎవరైనా నవ్వుతూ కనిపిస్తే ఇంకొన్ని ఫ్యాక్ట్స్ చెప్తా, ఆ లోపల ఒక లైక్ వేసి కింద సబ్స్క్రైబ్ కొట్టండి. మీరు పొరపాటున ఏదైనా తప్పు చేస్తే ఆ శిక్ష 3 తరాల వారికి పడుతుంది. అంటే మీ తాత ఏదైనా తప్పు చేసి ఉంటే ఆ శిక్ష మీరు కూడా అనుభవించాలి. అక్కడ అందరూ ఖచ్చితంగా ఓటు వేయాల్సిందే. కామెడీ ఏంటంటే అక్కడ ఒక పార్టీ ఉంటుంది.
ఇదేంట్రా అయితే?
2013లో kim mama ఒక కొత్త రూల్ ని తీసుకొని వచ్చాడు. దీని ప్రకారం నార్త్ కొరియాలో ఎవరైనా తన హెయిర్ స్టైల్ ని కాపీ కొడితే తన తలనే లేపేస్తారు. వీడు వీని బొక్కలో హెయిర్ స్టైల్. నార్త్ కొరియాలో పొరపాటున కూడా ఏదైనా తప్పు చేస్తే మిమ్మల్ని జైల్లో వేసింది కాకుండా మీ టోటల్ ఫ్యామిలీ అని మీ 3 తరాలను జైల్లో వేస్తారు. నార్త్ కొరియాలో ఇద్దరు వ్యక్తుల మధ్య మీరు వెళ్ళినా, ఎగ్జాంపుల్ గా ఇద్దరు వ్యక్తులు గొడవ పడుతున్నప్పుడు మధ్యలో వెళ్ళినా, అలా ఏ రీజన్ తో అయినా ఇద్దరు వ్యక్తుల మధ్య వెళ్ళినప్పుడు 15 ఏళ్ల శిక్ష వేసింది కాకుండా టోటల్ ఫ్యామిలీ మిమ్మల్ని కూడా ఇంక్లూడ్ చేస్తారు. మనం మన దేశంలో హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ అని కొట్టుకుని వస్తుంటాం కదా, అదే నార్త్ కొరియాలో అయితే మీరు పూజ చేసినా, నమాజ్ చదివినా, ఇలా ఏదైనా మతానికి సంబంధించి చేసినా డైరెక్ట్ గా kim mama మీకు స్వర్గానికి పంపించేస్తాడు. ఎందుకంటే అక్కడ ఒకటే మతం ఉంటుంది, అదే kim mama మతం. దీని ప్రకారం kim mama ఫ్యామిలీ వాళ్ళే వారికి దేవుళ్ళు. kim mama పుట్టినప్పుడు అక్కడ ఆకాశంలో ఒక కొత్త స్టార్ జన్మించిందని, కిమ్మామకి ఏవో స్పెషల్ పవర్స్ ఉన్నాయని అక్కడ ప్రజలు నమ్ముతారు. సారీ, అక్కడ గవర్నమెంట్ నమ్మిస్తుంది. మనలో మన మాట, ఇటు పుట్టింది సోవియట్ మిలిటరీ క్యాంప్ లో. ఇప్పుడు కొంతమందికి డౌట్ వచ్చే ఉంటుంది, అక్కడ కొన్ని మస్జిద్లు, చర్చిలు కూడా ఉన్నాయి కదా అని. నిజమే, అవన్నీ అక్కడక్కడ 1 లేదా 2 ఉన్నాయి. అవి కూడా టూరిస్టులు వచ్చినప్పుడు ఇక్కడ అంతా నార్మల్ గానే ఉందని చూపించడానికి ఇలా సెట్ చేశారు. kim mama నాన్న డెడ్ డెత్ కి ఆ దేశంలోని ప్రజలంతా ఏడవాలి. ఏడుపు రాకుండా బలవంతంగా ఏడ్చాల్సిందే. నార్త్ కొరియాలోని టీవీలలో కేవలం 3 ఛానల్స్ మాత్రమే ఉంటాయి. ఆ 3 ఛానల్లో కూడా kim mama అని తన ఫ్యామిలీ గురించి డబ్బా కొడుతూ ఉంటారు. నార్త్ కొరియాలో కొన్ని రకాల దుస్తులు మాత్రమే వేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, అక్కడ జీన్స్ ని ఎవరు వేసుకోకూడదు. అది అమెరికా కల్చర్ అని దాన్ని బ్యాన్ చేశారు. ఈ రూల్స్ ని ఫాలో అవ్వకుంటే సింపుల్ గా మీకు స్వర్గానికి పంపించేస్తారు. మొత్తానికి అతి కష్టం మీద north korea నుండి స్మగుల్ చేసిన ఫోన్ దొరికింది. ఈ ఒక్క ఫోన్ తో నార్త్ కొరియాలో ఉన్న ప్రజల జీవితాలు ఎలా ఉంటాయో తెలుస్తుంది. ఈ ఫోన్ ని చెక్ చేసిన తర్వాత తెలిసింది ఏంటంటే ఇందులో అసలు ఇంటర్నెట్ యాక్సెస్ ఉండదు. అంటే ఇక్కడ ప్రజలకు బయట ప్రపంచంలో ఏం జరుగుతుందో అస్సలు తెలియదు. ఇందులో ఒప్ప అని టైప్ చేయగానే ఇది ఆటో కరెక్ట్ అయ్యి కామ్రాడ్ గా మారిపోతుంది. ఒప్ప అంటే బాయ్ ఫ్రెండ్ అని అర్థం. ఇందులో మాత్రం దీని అర్థం సిబ్లింగ్స్ అని చూపిస్తుంది. ఇంకోటి, ఇందులో సౌత్ కొరియా అని టైప్ చేయగానే పప్పిట్ స్టేట్ అని చూపిస్తుంది. అంటే సౌత్ కొరియా యూఎస్ఏ చేతిలో ఒక కీలు బొమ్మ అని వీళ్ళ అర్థం. ఈ ఫోన్ ప్రతి 5 సెకండ్లకు ఒక స్క్రీన్ షాట్ తీసుకొని ఆ స్క్రీన్ షాట్ ని ఒక సీక్రెట్ ఫోల్డర్ లోకి మూవ్ చేస్తుంది. ఈ ఫోల్డర్ ని అక్కడ అధికారులు మాత్రమే యాక్సెస్ చేయగలరు. దీంతో వాళ్ళు అక్కడ ప్రజలు ఫోన్ లో ఏమేమి చూస్తుంటారో మొత్తం చూస్తుంటారు. నిజానికి సౌత్ కొరియా కాదు, north korea ప్రజలు కీలుబొమ్మలు అక్కడ ప్రభుత్వం చేతిలో. నార్త్ కొరియాకి మీరు వెళ్ళగానే మీరు వేరే యుగంలోకి వెళ్ళినట్టే. ఎందుకంటే వీళ్ళు మనం వాడే నార్మల్ క్యాలెండర్ కాకుండా వీళ్ళే సొంతంగా క్రియేట్ చేసుకున్న క్యాలెండర్ ని వాడుతున్నారు.
దీని ప్రకారం నార్త్ కొరియాలో 2025 కాకుండా 114వ సంవత్సరం నడుస్తుంది. కానీ వీళ్ళు 2025లో వీళ్ళ క్యాలెండర్ ని అప్డేట్ చేశారంట. నార్త్ కొరియాలో అస్సలు ఇంటర్నెట్ ఉండదు. ఓన్లీ కొంతమంది గవర్నమెంట్ అఫీషియల్స్ కి మాత్రమే ఉంటుంది. ఇంటర్నెట్ లేకుండా వీళ్ళు ఎలా ఉంటున్నారో ఏమో. నార్త్ కొరియాకి టూరిస్ట్ గా వెళ్తే అక్కడ ఎక్కడ పడితే అక్కడ తిరగకూడదు. కేవలం కొన్ని ప్లేసుల్లో మాత్రమే తిరగాలి. అది కూడా గవర్నమెంట్ అప్రూవ్ చేసిన ఒక గైడ్ మీ వెంట ఉంటాడు. లేదంటే మీకు kim mama డైరెక్ట్ గా స్వర్గానికి పంపించేస్తాడు. కొత్త వాళ్ళు ఏమైనా చూస్తుంటే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.